Hello guys, welcome back to our channel VSK creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి vlog అయితే అప్లోడ్ చేయక మన ఛానల్లో చాలా డేస్ అవుతుంది కదండి. ఎందుకంటే అస్సలు టైం ఉండట్లేదు అనమాట. కరెక్ట్గా కుదరట్లేదు వీడియోలు తీద్దామంటే. అసలు పిల్లలు ఉంటున్నారు కదా, హాలిడేసే కానీ అస్సలు పడుకోవట్లేదు అనమాట. వాళ్ళు సరిగ్గా టైంకి పడుకోవట్లేదు కాబట్టి వీడియో తీయడానికే వీలైతలేదు అసలు. ఎందుకంటే వాళ్ళు పడుకుంటేనే సైలెన్స్ ఉంటుంది, అప్పుడే కదా వీడియో షూట్ చేయొచ్చు. సో టైం ఉండలేదు. ఇది కూడా bonal పండుగ 10 డేస్ తర్వాత ఎడిట్ చేస్తున్నా. ఇవాళ కొంచెం టైం దొరికిందనమాట. మరి యాక్చువల్గా bonala పండుగ అండి, మా సొంతూరు, మా అత్తమ్మ వాళ్ళ ఊరు తాడ్వాయి అనమాట. సో అక్కడే జరుగుతుంది, అక్కడికైతే వెళ్ళినాము. ఇక్కడ బోనాల కోసం అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అయితే యాక్చువల్గా ఇదంతా నేను చేస్తా అని కూడా నేను అనుకోలేను, అందుకే నేను శారీ అది కట్టుకోలేదన్నమాట. లేకపోతే డెఫినెట్గా శారీయే కట్టుకొని ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తుండే. ఆ రోజు జూన్ 2 రోజు అయిందనమాట. ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది కదా స్కూల్లో, ఫ్లాగ్ హోస్టింగ్ చేసేసుకొని ఇంటికి వచ్చేసినాము. అనుకోకుండా మా అక్కయ్య వంట చేస్తుంది. సో నాకు వచ్చిందనమాట అవకాశము. ఇక మా అత్తమ్మ చూపిస్తున్న కొద్దీ చేసిన ఫస్ట్ టైం అండి. బోనాలు అవన్నీ ఎట్లా తయారు చేస్తారు ఏంటి అని నాకైతే తెలియదు అనమాట. ఫస్ట్ టైం మొత్తము బోనాలకు సంబంధించి ఇది ప్రిపేర్ చేయడము. ఇదైతే బోనాలు పూజించడం అని చెప్పేసి అంటారు అనమాట మా దగ్గర. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. అయితే మా అత్తమ్మ కంపల్సరీ అట్లే వేరే టైప్గా డిజైన్ చేద్దాం, అమ్మవారి రూపం అట్లా కొత్త కొత్తగా చేస్తారు కదా, అట్లా చేద్దామంటే మా అత్తమ్మ ఒప్పుకోలేదన్నమాట. లేదు, గంగమ్మ బోనాలు ఇట్లనే చేయాలి తప్పకుండా అని అట్లే చేపించింది అనమాట. సో మా అత్తమ్మ చెప్పినట్టయితే సేమ్ యాస్టీస్గా పెట్టేసిన. మరి బోనాలు ఇప్పుడు ఏంటి సమ్మర్లో అంటే, సమ్మర్లోనే అంటే ఎండింగ్లో, సమ్మర్ ఎండింగ్లో చేస్తారు మా దగ్గర గంగమ్మ పండగ అని చెప్పేసి. ఎవ్రీ ఇయర్ చేయరు, 5 ఏళ్ళకు ఒకసారి అట్లా చేస్తారనమాట. ఎప్పుడో చేసిండ్రంట గంగమ్మ పండుగ, మళ్ళీ ఇన్నేళ్ళకి ఇప్పుడు చేస్తున్నారనమాట. సో గంగపుత్ర క్యాస్ట్ కాబట్టి గంగమ్మకి బోనాలు తీస్తారండి. కావాలంటే ఇదే రోజు పోచమ్మకి కూడా బోనాలు తీసుకోవచ్చు, మన ఇష్టం, మనం ప్లాన్ చేసుకున్నట్టు అనమాట. గంగమ్మ తల్లికి అయితే తప్పకుండా తీస్తారు, కొంతమంది వీళ్ళవనోళ్ళు తీయరనమాట. సో మా ఇంటి నుంచి అయితే తీస్తున్నాం అనమాట. సో ఇది ఒక బోనం తీస్తారు, ఒక జలకడవ అండ్ మంగళారతి పళ్ళెం తప్పనిసరిగా ఉంటుంది కదండి, అట్లా అనమాట. అమ్మవారికి తీసుకెళ్తారు. సో అమ్మవారు నాకు ఈ అదృష్టం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
ఈ వీడియోస్ అన్నీ ఇవాళ తీసింది మా కోడలే అండి, అంటే మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయి అన్నమాట. సో సోని మా కోడలు మంచిగా ఉంది కాబట్టి వీడియోస్ భలే తీసింది, లేకపోతే నాకు వీడియో తీసి పెట్టే వాళ్ళు కూడా ఉండేది లేకపోయేది అనమాట. మా విద్యుత్ కూడా మధ్యలో మధ్యలో కొంచెం కొంచెం తీసింది అనమాట. సో ఇదేమో జలకడవ కోసం ప్రిపేర్ చేస్తున్నామండి. యాక్చువల్గా బోనం కూడా ఇత్తడి బిందెతో కూడా తయారు చేసుకుంటున్నారు కదా ఈ మధ్యలో. కొంతమంది పసుపు రాస్తారు, కొంతమంది సున్నం రాస్తారు, ఎవరి ఇష్టం ఉన్నట్లు వాళ్ళు బోనాలను డెకరేట్ చేస్తారండి. మా అత్తమ్మ ఇట్లాగే చేయాలి అని చెప్పింది, బట్ కొంతమంది వేరే వేరేగా కూడా డిజైన్ చేసిండ్రండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసిండ్రు అనమాట. మొత్తానికి మేమైతే ఈ విధంగా డిజైన్ చేసినాం అనమాట. మరి తాడ్వాయిలో అండి సమ్మర్ ఎండింగ్లో ఎవ్రీ సండే చాలామంది అంటే కమ్యూనిటీ వైజ్గా కూడా చాలామంది బోనాలు తీసుకుంటారు అనమాట. ఎవరి కమ్యూనిటీ వాళ్ళు అన్నట్లు భలేగా జరుగుతాయి పండగలన్నీ కూడా. అందరు చుట్టాలను పిలుచుకొని భలేగా చేస్తారు. మా అమ్మ వాళ్ళ సైడ్ ఇలాగ చేయకపోయేదన్నమాట. ఓన్లీ అక్కడ బోనాలు ఉగాది అప్పుడు మాత్రమే తీస్తారు. ఇంకొన్ని ఊర్లలో ఆషాఢంలో కూడా తీస్తారు కదా బోనాలు. తాడ్వాయిలో అయితే ఆషాఢంలో తీయరనమాట. ఇప్పుడే సమ్మర్ ఎండింగ్లో కొంచెం ఎండ తగ్గుతూ ఉంటుంది కదా, May second week third week అట్లా స్టార్ట్ చేసి తీస్తూ ఉంటారు అనమాట సమ్మర్లోనే. అయితే ఉదయం అయినా తీస్తారు, లేదంటే సాయంత్రం పూట అయినా తీస్తారు. మరి ఈరోజు గంగమ్మ తల్లికి బోనాలు అయితే సాయంత్రం తీసారనమాట. అరౌండ్గా 4 అయింది కరెక్ట్గా బోనాలు తీసేసరికి. మధ్యలో కొంచెం వర్షం వచ్చింది, మళ్ళీ వచ్చి డిస్టర్బ్ చేస్తుందా వర్షం అనేసి అనుకున్నాం, బట్ రాలేదన్నమాట. చాలా బాగా జరిగింది. అయితే జలకడవకి ఏ విధంగా అయినా బొట్లు పెట్టుకోవచ్చు అని మా అత్తమ్మ అంటే ఈ విధంగా హోమ్ అండ్ స్వస్తిక్ వేసినాను అనమాట. నాకు అంత పెద్దగా ఏమీ డెకరేషన్స్ రావండి, అందులోనూ ఫస్ట్ టైం నేను ఏదో నార్మల్గా నేను నాకు వచ్చినట్టు వేసిన అనమాట. ఇంకా చాలా చాలా డిఫరెంట్గా వేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. టీవీలో చూస్తుండే ఎప్పుడైనా ఆషాఢ మాసం బోనాలు హైదరాబాద్లో జరుగుతాయి కదా, అందులో అయితే ఎంత అద్భుతంగా తయారు చేస్తారో నిజంగా బోనం కుండలని చాలా చక్కగా డిజైన్ చేస్తారు. దేనికైనా ఓపిక కావాలండి, ఓపిక ఉంటే చక్కగా ఏదైనా డిజైన్ చేయొచ్చు. వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఇక్కడ పిల్లలందరూ కలిస్తే ఇంకా చాలా గోల గోల చేస్తారండి, ఫుల్ అల్లరి చేస్తారు. సో ఇక్కడ పిల్లలందరూ ఉన్నారనమాట, మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు అండ్ మా పెద్ద బావ వాళ్ళ పిల్లలు, మా రెండో బావ వాళ్ళ పిల్లలు అండ్ మా పిల్లలు.
మొత్తం కలిపి 9 మంది అనమాట. సో అందుకే చాలా గోల గోలగా అల్లరి అల్లరిగా ఉంటుంది వాళ్ళందరూ కలిస్తే. ఇంకా వీళ్ళందరూ చిన్న చిన్న కిడ్స్ కాబట్టి కొంచెం అల్లరి ఎక్కువనే చేస్తుంటారు. కాకపోతే బాగా ఎంజాయ్ కూడా చేస్తారు వాళ్ళు. ఇంకా మరి మొత్తానికైతే ఈ విధంగా పెట్టినా అండి. సున్నం మీద పెట్టే వరకేమో కెమికల్ రియాక్షన్ అది సమ్ ఉంటుంది కదా, కుంకుమ అక్కడక్కడ నలుపు రంగులో అయిందనమాట. బోనం కుండకు పెట్టింది మాత్రం మధ్యలో పైన కింద సున్నం రాసేసి మధ్యలో ఆయిల్ రాసేసి ఆయిల్ మీద బొట్లు పెట్టేసినాం అనమాట. ఎందుకంటే బొట్లు చక్కగా అంటుకుంటాయని చెప్పేసి కొత్త కుండ అని అట్లా పెడతారంట. సో అందుకే అవి కలర్ ఏం చేంజ్ కాలేదు. ఇదైతే మొత్తం సున్నం రాసి పెట్టే వారికి కొంచెం కుంకుమ అది నల్లబడినట్లు అయింది. బట్ మొత్తానికైతే ఈ విధంగా పెట్టేసినాం అనమాట. తర్వాత ఈ వేప కొమ్మలండి, ఇట్లా అల్లేస్తారు. మా అత్తమ్మ అల్లింది అనమాట, నాకేం అల్లరాదు. అల్లిన తర్వాత మనం బోనానికి ఇట్లా కట్టేసి మిగతా ఎక్స్ట్రాస్ అన్ని ఫోల్డింగ్స్ అందులోకే మర్చేయాలన్నమాట. అట్లా మనము బోనంకి అండ్ ఈ జల్ల కడవకి అండ్ బోనం మీద పెట్టే చిన్న గురికి కూడా కట్టుకోవాలన్నమాట. అండ్ ఫ్లవర్స్ కూడా మా రెండో తోటికోడలు వాళ్ళు ఇప్పుడే వచ్చారనమాట, వాళ్ళు తీసుకొచ్చిర్రు. సో కట్టేసినాము. మన ఇష్టం ఉన్నట్లు కట్టుకోవచ్చండి, కాకపోతే ఫ్లవర్స్ కొన్నైనా కూడా పెట్టాలి బోనానికి. మన ఇష్టం ఉన్నట్టు మనకు నచ్చినట్టు చక్కగా అమ్మవారిని అయితే డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చేసేటప్పుడు నాకే అనిపించింది శారీ ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి, బట్ అనుకోకుండా కాబట్టి ఇక అలా అలా గడిచిపోయిందనమాట. మా రెండో తోటికోడలు కూడా ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్ళేసి ఇప్పుడే వచ్చిందనమాట. సో తనకు కూడా లేట్ అయిపోయింది, ఆ అవకాశం నాకు వచ్చిందనమాట. మా పెద్దక్క ఇంకా మొత్తం వంటల్లో బిజీగా ఉంది. వంట సెక్షన్ అంతా మా అక్క తీసుకుంటుంది అనమాట. మా నాని కూడా మటన్ కర్రీ వండేసిండు. సో దేవుడికి నైవేద్యం కూడా వండేసినాము, బెల్లం పరమాన్నం చేసినాం అనమాట. పెరుగన్నం పెట్టుతారు, బెల్లం పరమాన్నం పెడతారు, మన చాయిస్ అంటే. ఇంకా మేమైతే బెల్లం పరమాన్నం పెడదామని చెప్పేసి పెట్టినాము. ఈ వీడియో అయితే కంప్లీట్గా నేను తీస్తామమ్మ అని చెప్పేసి నిద్రిత తీసిండు అనమాట. అందుకే కొంచెం బాగా షేక్ షేక్ అయిందనమాట వీడియో. మరి ఆ విధంగా మోత్కాకులు అంటారండి, పచ్చటి మోత్కాకులు రెండిట్లో అమ్మవారికి నైవేద్యం అది పెట్టి పెరుగు కూడా వేసి అందులో కుండలో నైవేద్యం పెట్టాలి మనము. పెట్టేసి ఆ చిన్న గుర్గి ఉంటుంది కదా, గుర్గి అంటాం అనమాట చిన్న కుండని, అది కూడా దాని మీద పెట్టేసి ఈ కంచుడు, ఆ పాత్ర కంచుడు అంటారనమాట, అది పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసి వత్తేసి దీపం వెలిగిస్తారనమాట బోనాన్ని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు. మరి అండి వత్తి క్లాత్తో తయారు చేస్తే ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. కాటన్తో కూడా చేయొచ్చు, కాకపోతే తొందరగా వెలిగిపోతుంది. అట్లా క్లాత్తో తయారు చేసింది అనమాట మా అత్తమ్మ. అందులో బియ్యం వేసి తయారు చేసింది. అందులో పత్తి గింజలు కూడా వేయొచ్చు. పత్తి గింజలు కూడా వేసేసి కొంచెం ఇట్లా అల్లేసి ఫోల్డ్ చేస్తే ఎక్కువసేపు వెలుగుతుంది అని చెప్పేసి అట్లా చేసింది. మేమైతే బియ్యం గింజలు వేసినాము, ఆయిల్ వేసేసి పెట్టినాం అనమాట. మంచిగా నానుతుంది కదా దీపం వెలగడానికి అని చెప్పేసి పెట్టేసినాము. ఇక పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేస్తున్నారనమాట. ఇదంతా కూడా ప్రాసెస్ చేస్తూ ఉన్నాము. పిల్లలతో కొంచెం కష్టంగానే ఉందన్నమాట, కానీ చేయాలి కదా, అందరు పిల్లలే. మరి బావిలోంచి అయితే ఫ్రెష్ వాటర్ అవి తీసుకొచ్చినామండి. ఎందుకంటే జల్ల కడవలో ఫ్రెష్ వాటర్ పోయాలని చెప్పేసి. మార్నింగ్ పట్టిన నీళ్ళన్నీ కూడా వంట కోసం యూజ్ చేసినాం, అవన్నీ వాడేసినాం కాబట్టి నిండు బిందెలోంచి యూజ్ చేయాలంటారు కదా. సో అందుకే నల్ల ఏది ఇప్పుడు రావట్లేదు అని చెప్పేసి మా పక్క ఇంట్లో బావి ఉందన్నమాట. బావిలోంచి ఎత్తుకొచ్చినాం ఇంకా నీళ్ళు. నిద్విత్ నేను మోస్తా బిందె, నేను మోస్తా అంటుండు. బిందెలో నీళ్ళున్నాయి బరువుగా ఉంటది అనుకుంటలేడు వాడు, నేను మోస్తాను గోల గోల చేస్తున్నాడు. తర్వాత కొద్దిసేపు మన చేతుల్లో పెట్టిన బిందె, అమ్మో నేను పట్టుకోలేను ఇంత బరువు ఉంటుందా అని అప్పుడు అర్థమైంది వానికి. సో నీళ్ళైతే తెచ్చి జలకడవలో కూడా పోసేసినాం అనమాట. పోసేస్తే మొత్తం బోనాలు పూదియడం అనే ప్రాసెస్ అది కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. మరి ఇక్కడ ఫుడ్ తినడానికనే వచ్చేసినాము. ఫుడ్ అయితే rice and mutton curry, chicken curry అండి. మరి మీ దగ్గర కూడా బోనాల పండుగ అంటే ఇట్లే చేస్తారా అండి? తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఎప్పుడెప్పుడు చేసుకుంటారు బోనాల పండుగ అనేది కూడా చెప్పండి. చాలామంది అయితే ఆషాఢ మాసంలో తీస్తారు కదా ఊర్లో ఉన్న అమ్మవారి టెంపుల్స్కి. మరి తినని వాళ్ళ కోసం బెండకాయ కర్రీ అన్నమాట. మరండి మొత్తానికి తినేసినాము అన్నం. ఇంకా పిల్లలు అయితే తినేటప్పుడే అది ఉంటది కదా నల్లి బొక్క కావాలని చెప్పేసి ఏడుస్తున్నారు. అందరికీ వాళ్ళంటే దొరకదు కదా నల్లి బొక్కని. మా దగ్గర అయితే పూలుగు బొక్క, మూలుగు బొక్క అని కూడా అంటారండి. అండ్ ఇక మొత్తానికి బోనాలు అయితే ఎత్తుకున్నాము. నేను ఫస్ట్ జలకడవ ఎత్తుకున్నా అనమాట. బోనం అది ఎత్తుకోలేదు ఫస్ట్, తర్వాత బోనం ఎత్తుకోవాల్సి వచ్చింది ఇంకా. సో అండి డప్పు చప్పుళ్ళతోని అమ్మవారికి బోనాలు అవన్నీ తీసుకొని వెళ్తారనమాట. అందరు కూడా వచ్చేసిండ్రు. కాకపోతే ఇంకా డీజే కూడా అరేంజ్ చేసిర్రు కదా, మధ్యలో మధ్యలో వాళ్ళు డాన్స్ ఆడుతూ అట్లా అట్లా తీసుకుపోయారు అనమాట. వెళ్ళే వరకు అరౌండ్గా 1.5 అవర్ పట్టింది అనుకోండి. నిజంగా నేనండి ఫస్ట్ టైం బోనం ఎత్తుకున్నా, ఇవన్నీ చేయడం ఫస్ట్ టైమే ఎత్తుకోవడం. నేను నిజంగా ఎత్తుకోను ఎత్తుకోను అన్నా, బట్ అయితే పెద్దోళ్ళు ఎత్తుకోవాలి, చిన్నోళ్ళు ఎత్తుకోవాలి అని చెప్పేసి అదేదో సెంటిమెంట్ పెట్టి నన్ను ఎత్తుకునేటట్టు చేసిర్రు అనమాట మా వాళ్ళు. సో నేను ఎత్తుకున్నా, కానీ ఎత్తుకున్నంతసేపు కూడా ఎంత భయపడ్డాను అండి, నిజంగా చెప్తున్నా. I swear అసలు చాలా భయపడ్డా. ఎందుకంటే బోనం హ్యాండిల్ చేయడం అనేది అందరితో కాదు కదా, మళ్ళీ అందులో అలవాటు లేదు నాకు, ఫస్ట్ టైము. అసలు చాలా భయం వేసింది అసలు. చేతులు కూడా బాగానే లాగినాయని చెప్పాలి, అట్లనే పట్టుకున్న భయానికి. మధ్య మధ్యలో కొంచెం నడుస్తూ ఉన్న కొద్దీ నాకు సమయం గడుస్తున్న కొద్దీ కొద్దిగా భయం పోయి అట్లా ఒక్కొక్క చేతు కింద పెట్టుకుంటూ ఒక్క చేత్తో పట్టుకుంటూ అట్లా పట్టుకున్నా. అప్పుడు కొంచెం ఏమనిపించలేదు, కానీ కొంచెం భయం పోయిందనే చెప్పాలండి. నిజంగా చెప్తున్నా, ఏదైనా ఏ పని చేస్తేనే దానికి సంబంధించిన భయం పోతుంది. నాకు కూడా పోయింది మొత్తానికి. మరి ఇట్లా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత 5 చుట్లు ప్రదక్షిణ చేస్తారండి. అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత బోనాల్ని అక్కడ అమ్మవారి దగ్గర ఉంచుతారనమాట. కింద టవల్స్ అది చక్కగా పెట్టేసి నీట్గా పెట్టేస్తారు. మరి ఈ 5 చుట్లు తిరుగుతున్నంతసేపు బోనం ఎత్తుకున్న వాళ్ళు తిరుగుతారు, మంగళహారతి పట్టుకున్న వాళ్ళు తిరుగుతారు, అండ్ జలకడవ ఎత్తుకున్న వాళ్ళు నెత్తి మీదకి దింపేసి ఆ 5 చుట్లు కూడా సన్నటి దారలాగా అమ్మవారి గుడి చుట్టూ పోస్తూ ప్రదక్షిణ చేయాలన్నమాట. జలకడవలో ఆ విధంగా చేస్తారు. అవి అప్పటి నుంచి పెట్టిన ఆచారాలు కదా. ఇంకా కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ అయితే సేమ్ సేమ్ శారీస్ వేసుకున్నారండి. మాకైతే ఏం తెలీదు, అక్కడ తాడ్వాయిలో ఉండం కదా, సో మాకు అందరూ టచ్లో ఉండరు. ఇట్లా వెళ్ళినప్పుడు కొత్త పరిచయం అవుతుంది అన్నట్లు ఉంటారు అనమాట. సో మాకు ఎవరు కాంటాక్ట్లో లేదు కాబట్టి ఈ పర్టికులర్ ఈ శారీ అని తెలియదు. అందులో కూడా వాళ్ళు 2 గ్రూప్స్గా డివైడ్ అయ్యారు. మాకైతే అక్కడికి వెళ్ళినాకనే తెలుసు రెండు రకాల శారీలు వేసుకున్నారని చెప్పేసి. బట్ మేమైతే జనరల్గా వట్టిగానే ప్లాన్ చేసుకున్నాము. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వెళ్ళేంత వరకు చాలాసేపు పడుతుంది కదండి, దీపాలు అవి నిండుకుంటాయి, ఇంకా మళ్ళీ వెలిగిస్తారు. అండ్ బోనం కుండలో పెట్టిన నైవేద్యం కూడా అండి తీసి అమ్మవారికి సమర్పించాలన్నమాట మనము. సో మేము కూడా నైవేద్యము తీసి రెడీగా ఉన్నాము. మా అత్తమ్మ కూడా మైసమ్మ టెంపుల్, పోషమ్మ టెంపుల్ అని దానికి దగ్గరలోనే ఉంటాయి, అక్కడికి వెళ్ళి చక్కగా కొబ్బరికాయలు కొట్టేసి వచ్చింది అనమాట. మేము కూడా ఇక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కేసినాము గంగమ్మ తల్లికి. మీకు కూడా గంగమ్మ తల్లిని చూపిస్తా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. ఆ నైవేద్యం అండి కుండలోంచి తీసాము. ఇంకా అమ్మవారి దర్శనం కానీ కూడా హాఫ్ అన్ అవర్ పట్టిందండి. హాఫ్ అన్ అవర్ లైన్లో నిల్చున్నాం, ఎందుకంటే అందరు అప్పుడే మొక్కుతారు కదా. తర్వాత మళ్ళీ దీపాలు అవి వెలిగించుకొని తిరిగి ఇంటికి వచ్చేస్తారనమాట. భలే గమ్మత్తుగా అనిపిస్తుందండి bonal పండుగ. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. చాలా మందికి ఇష్టం కూడా ఉంటది. మరి మీకు కూడా ఇష్టమా? తప్పకుండా చెప్పండి. మరి అమ్మవారండి గంగమ్మ తల్లి. చాలా మంది ఓడిబియ్యం అది సమర్పిస్తూ ఉన్నారు. మేము మొక్కేసి వచ్చినాము. మరి మీరు కూడా అమ్మవారిని చక్కగా దర్శించుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో bonal పండుగ అయిపోయిందండి. తిరుగు ప్రయాణం అయిపోయినాం అనమాట. వాళ్ళందరూ బండి మీద వచ్చేసారు. మేము నడుచుకుంటూ మళ్ళీ బోనం ఎత్తుకొని వచ్చేసినాం. వచ్చేటప్పుడు అంతా భయం అనిపించలేదు, ఇంకా అలవాటు అయిపోయింది. ఇది అండి కంప్లీట్గా vlog. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మరియు కమెంట్ పెట్టండి ఎట్లా ఉందనేది. మరియు మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.